People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో అగ్ని ప్రమాదం. వక్ఫ్ బిల్లుకు రాజ్యసభ ఆమోదం. అర్ధరాత్రి దాటే వరకు చర్చ. మేక్ ఇన్ ఇండియా ఘోరంగా విఫలం. Influencer Akshat Srivastava. Ticket sales ద్వారా ఆదాయం టాప్లో తాజ్మహల్. బంగ్లాదేశ్ నేత యూనుస్తో ప్రధాని మోదీ భేటీ. బొలివియాలో నిత్యానంద భూ కబ్జా. 25 ఏళ్ల లీజు అని నమ్మించి 1000 ఏళ్లకు ఒప్పందం. ఒప్పందాన్ని రద్దు చేసిన బొలివియా ప్రభుత్వం. సీఎం చంద్రబాబు చేతుల మీదుగా కళారత్న పురస్కారం అందుకున్న ప్రముఖ చరిత్రకారుడు సయ్యద్ నసీర్ అహ్మద్. ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. శుక్రవారం తెల్లవారుజామున సెక్రటేరియట్లోని రెండో బ్లాక్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బ్యాటరీలు ఉండే ప్రాంతంలో అగ్ని ప్రమాదం చెలరేగింది. గుర్తించిన ఎస్పీఎఫ్ సిబ్బంది వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. దీంతో ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తీసుకుని వచ్చారు. రెండో బ్లాకులోనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, హోంశాఖ మంత్రి అనితల పేషీలు ఉన్నారు. అయితే ఈ ఘటన ప్రమాదవశాత్తు జరిగిందా లేదా కుట్ర కోణం ఏమైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లు 2025 పార్లమెంట్ ఆమోదం పొందింది. రాజ్యసభలో గురువారం అర్ధరాత్రి దాటే వరకు వాడివేడి చర్చ జరిగింది.
దాదాపు 14 గంటలకు పైగా సుదీర్ఘ చర్చ అనంతరం శుక్రవారం తెల్లవారుజామున బిల్లుకు రాజ్యసభ ఆమోదముద్ర వేసింది. అధికార విపక్షాల మధ్య విమర్శలు, ప్రతి విమర్శల తర్వాత జరిగిన ఓటింగ్ జరిగింది. 128 మంది బిల్లుకు అనుకూలంగా, 95 మంది సభ్యులు వ్యతిరేకంగా ఓటేశారు. ఓటింగ్ ఆధారంగా రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ బిల్లును ఆమోదించారు. దిగువ, ఎగువ సభల్లో వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం పొందడం వల్ల రాష్ట్రపతి ఆమోదం కోసం పంపారు. రాష్ట్రపతి ఆమోదించిన తర్వాత వక్ఫ్ సవరణ బిల్లు చట్టంగా మారుతుంది. అంతకుముందు లోక్సభలోనూ సుదీర్ఘ చర్చ అనంతరం వక్ఫ్ బిల్లు ఆమోదం పొందిన విషయం తెలిసిందే. వక్ఫ్ బిల్లును మైనారిటీల వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు గురువారం రాజ్యసభలో ప్రవేశపెట్టారు. ముస్లింల హక్కులను ప్రభుత్వం గుంజుకుంటుందన్న ప్రతిపక్షాల ఆరోపణను ఆయన త్రోసిపుచ్చారు. ముస్లిం మహిళలకు సాధికారత తీసుకురావడంతో పాటు అన్ని ముస్లిం తెగల హక్కులను ఇది పరిరక్షిస్తుందని ఆయన స్పష్టం చేశారు. బిల్లుకు వ్యతిరేకంగా కొందరు ప్రతిపక్ష సభ్యులు నల్ల చొక్కాలు ధరించారు. వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో పారదర్శకత, జవాబుదారీతనం, సామర్థ్యాన్ని పొందడమే ఈ బిల్లు ఉద్దేశమని రిజిజు తెలియజేశారు. కాగా వక్ఫ్ బిల్లు 12 గంటలకు పైగా సుదీర్ఘ చర్చ అనంతరం గురువారం తెల్లవారుజామున లోక్సభలో ఆమోదం పొందింది. ఈ బిల్లు మైనారిటీలకు ప్రయోజనకరమని అధికార ఎన్డీఏ బలంగా వాదించగా, ప్రతిపక్షాలు దీన్ని ముస్లిం వ్యతిరేకిగా అభివర్ణించాయి. ప్రతిపక్ష సభ్యులు ప్రతిపాదించిన సవరణలన్నీ మూజువాణి ఓటుతో తిరస్కరణకు గురికాగా, బిల్లుకు అనుకూలంగా 288 ఓట్లు, వ్యతిరేకంగా 232 ఓట్లు పడడంతో వక్ఫ్ బిల్లు లోక్సభలో ఆమోదం పొందింది. కేంద్రంలోని బీజేపీ సర్కార్ తీసుకువచ్చిన మేక్ ఇన్ ఇండియా పథకం ఘోరంగా విఫలమైందని ఇన్ఫ్లుయెన్సర్ అక్షత్ శ్రీవాస్తవ విమర్శించారు. ప్రస్తుతం భారత్లో ఎంతో ప్రసిద్ధి చెందిన ఓలా, జొమాటో, పేటీఎం వంటివి వాస్తవానికి సొంతంగా వచ్చిన ఆలోచనలు కావని, అవి ఊబర్ ఈట్స్, అలీపే లాంటి వ్యాపారాలకు కాపీలని ఆరోపించారు. నిజానికి మేక్ ఇన్ ఇండియా కాస్త ఇప్పుడు అసెంబుల్ ఇన్ ఇండియాగా మారిపోయిందని అన్నారు. మంచి వ్యాపార ఆలోచనలను భారత మార్కెట్కు అనువుగా మార్చుకోవడం తప్పు కాదని, చైనా కూడా ఇదే తరహా వ్యూహాన్ని అనుసరిస్తుందని, అయితే ఆ ఉత్పత్తుల గురించి అధిక ప్రచారం, మార్కెటింగ్ ఆ నవీకరణల పట్ల తప్పుడు ముద్ర పడేలా చేస్తాయని ఆయన అన్నారు.
మొఘల్ కాలం నాటి తాజ్మహల్కు విశేష ఆదరణ ఉన్న సంగతి తెలిసిందే. ఆ పాలరాతి కట్టడాన్ని తిలకించేందుకు రోజు వేల సంఖ్యలో పర్యాటకులు వస్తూ ఉంటారు. యూపీలోని ఆగ్రాలో ఉన్న ఆ కట్టడాన్ని చూసేందుకు విదేశీ పర్యాటకులు కూడా భారీ సంఖ్యలో వస్తూ ఉంటారు. ప్రస్తుతం ఆ సుందర కట్టడం పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. అయితే గత 5 ఏళ్లలో పర్యాటకులు ఆ అద్భుత కట్టడాన్ని వీక్షించేందుకు భారీ సంఖ్యలో వచ్చారు. పురావస్తు శాఖ ఆధీనంలో ఉన్న నిర్మాణాల్లో అత్యధికంగా టికెట్ సేల్స్ జరుగుతున్న వాటిలో తాజ్మహల్ అగ్రస్థానంలో ఉంది. పర్యాటకులకు టికెట్లు అమ్మి ఆదాయం ఆర్జిస్తున్న ఏఎస్ఐ ఆధీనంలోని కట్టడాల్లో తాజ్మహల్ మొదటి స్థానంలో ఉన్నట్లు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారు. రాజ్యసభలో ఓ ప్రశ్నకు ఆయన లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. గత 5 ఏళ్లలో వివిధ ఏఎస్ఐ నిర్మాణాల నుంచి టికెట్ల అమ్మకాల ద్వారా వచ్చిన మొత్తం ఆదాయం ఎంతో చెప్పాలని మంత్రిని ఓ సభ్యుడు కోరారు. అయితే పురావస్తు శాఖ ఆధీనంలో ఉన్న సైట్లకు చెందిన డేటాను మంత్రి సభలో ప్రజెంట్ చేశారు. 2019 నుంచి 2024 వరకు పురావస్తు కట్టడాల నుంచి వచ్చిన ఆదాయాన్ని మంత్రి సభకు సమర్పించారు. ఆ జాబితా ప్రకారం టాప్లో తాజ్మహల్ ఉంది. ఇక ఆదాయం ఎక్కువ వస్తున్న ఏఎస్ఐ కేంద్రాల్లో ఆగ్రాలోని ఆగ్రా ఫోర్ట్, ఢిల్లీలోని కుతుబ్ మినార్, తమిళనాడులోని మామల్లపురం, కోణార్క్లోని సన్ టెంపుల్ ఉన్నాయి. 17వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి షాజహాన్ యమునా నదీ తీరంలో తాజ్మహల్ను నిర్మించిన విషయం తెలిసిందే. థాయిలాండ్లోని బ్యాంకాక్లో జరుగుతున్న బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. అక్కడ ఇవాళ ఆయన బంగ్లాదేశ్ చీఫ్ అడ్వైజర్ మొహమ్మద్ యూనుస్ను కలిశారు. ఆ ఇద్దరు కరచాలనం చేసుకున్నారు. పలు అంశాలపై మాట్లాడారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాను తొలగించిన తర్వాత యూనుస్తో మోదీ భేటీ అయ్యారు. బంగ్లాలో భారతీయ మైనారిటీలపై దాడులు జరుగుతున్నట్లు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈ భేటీ ప్రాముఖ్యత సంతరించుకుంది. మరోవైపు ఇటీవల చైనా పర్యటనలో బంగ్లా నేత ఈశాన్య రాష్ట్రాలపై వివాదాస్పద కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే. బిమ్స్టెక్ సభ్య దేశాలను ఉద్దేశించి మోదీ మాట్లాడారు. భారత్లోని యూపీఐ పేమెంట్ విధానాన్ని సభ్య దేశాలతో పంచుకోనున్నట్లు చెప్పారు. దీని ద్వారా వాణిజ్యం, వ్యాపారం, టూరిజం మెరుగవనున్నట్లు వెల్లడించారు. బిమ్స్టెక్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. దీని ద్వారా వార్షిక వ్యాపార సదస్సులు నిర్వహించుకోవచ్చు అని చెప్పారు. స్థానిక కరెన్సీతో ట్రేడ్ చేసుకోవచ్చు అని తెలిపారు. మార్చి 28వ తేదీన భూకంపం వలన ప్రాణ, ఆస్తి నష్టాలు చవిచూసిన మయన్మార్, థాయిలాండ్కు మోదీ సంతాపం తెలిపారు.
లైంగిక వేధింపుల ఆరోపణలతో భారత్ నుంచి పారిపోయి కైలాస దేశాన్ని ఏర్పాటు చేసిన స్వామి నిత్యానంద మరోసారి వార్తల్లో నిలిచారు. దక్షిణ అమెరికాలోని బొలివియా దేశ అధికారులు గత వారం తెలిపిన వివరాల ప్రకారం అమెజాన్ కార్చిచ్చును ఆర్పడానికి సాయపడతామని స్థానిక బౌరి తెగవారిని కైలాస దేశ ప్రతినిధులు నమ్మించారు. అందుకు ప్రతిగా తమకు భూమిని 25 సంవత్సరాలకు లీజుకు ఇవ్వాలని, సంవత్సరానికి $2 లక్షలు చెల్లిస్తామని తెలిపారు. కానీ పత్రాలపై 1000 సంవత్సరాలకు లీజు అని రాయించుకొని సంతకాలు చేయించుకున్నారు. బొలివియా ప్రభుత్వం ఈ లీజు ఒప్పందాన్ని రద్దు చేసి కైలాస ప్రతినిధులను వారి స్వదేశాలకు భారత్, అమెరికా, చైనాలకు పంపించివేసింది. విశ్వవసునామ ఉగాది పర్వదినం సందర్భంగా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన ఉగాది సంబరాలు భాగంగా ఉగాది పురస్కారాల ప్రదానోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా 86 కళారత్న, 186 ఉగాది పురస్కారాలను ముఖ్యమంత్రి స్వయంగా అందజేశారు. పలువురు మంత్రులు, శాసనసభ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమంలో నసీర్ అహ్మద్ తన సరికొత్త పుస్తకం భారత స్వాతంత్రోద్యమం ఆంధ్ర ముస్లిం యోధులను ముఖ్యమంత్రికి అందజేసి గత 25 ఏళ్లుగా తాను సాగిస్తున్న స్వాతంత్రోద్యమ చరిత్ర, పుస్తకాల రచన, ప్రచురణ, ప్రచార కార్యక్రమాల వివరాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి వివరించారు. ఈ విశేషాలను సావధానంగా విన్న ముఖ్యమంత్రి నసీర్ అహ్మద్ను అభినందించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.